వక్ఫ్ సవరణ చట్టంకు వ్యతిరేకంగా All India Muslim Personal Law Board మార్గదర్శకత్వంలో దేశవ్యాప్తంగా శాంతియుత నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా బత్తిగుల్ కార్యక్రమంలో 15 నిమిషాలు లైట్ ఆర్పడం కూడా ఒక విధమైన పద్ధతిగా పరిగణించవచ్చు. ఇది మనం అన్యాయానికి వ్యతిరేకమని, మేము మేలుకొని ఉన్నామని మరియు మా హక్కుల సాధన కోసం పోరాడేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేయడానికి ఒక సంకేతం. బత్తిగుల్ చేయడం అనేది బలహీనత కాదు, ఇది మేము ముందుకు సాగుతామని, మా పోరాటాన్ని కొనసాగిస్తామని చూపించే సంకల్పమని Nandyal Muslim Joint Action Committee convener Maulana Abdullah Rashadi అన్నారు. మౌలానా అబ్దుల్లా రషాది అధ్యక్షతన డబ్రా మసీదు నందు మీడియా సమావేశం నిర్వహించారు.
వారు మాట్లాడుతూ దేశంలో ముస్లింలు మరియు లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు, న్యాయ సమర్థులైన ప్రజలకు ఏప్రిల్ 30వ తేదీ రాత్రి 9 గంటల నుంచి 9 గంటల 15 నిమిషాల వరకు మీ ఇళ్లల్లో, దుకాణాల్లో, ఫ్యాక్టరీలలో మరియు ఇతర ప్రదేశాలలోని విద్యుత్ను 15 నిమిషాల పాటు ఆర్పివేయండి, బత్తిగులు చేయండి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల ముస్లిం జేఏసీ గౌరవ అధ్యక్షులు మహమ్మద్ అబులేస్, కో కన్వీనర్ మస్తాన్, ఎస్డిపిఐ అధ్యక్షులు ఏజాజ్ హుసేన్, ఇన్సాఫ్ అధ్యక్షులు బాబా ఫక్రుద్దీన్, మజీద్ ఖాన్, జేఏసీ యూత్ మెంబర్లు సమీర్, షేక్ అయూబ్ తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తపరుస్తున్నారు దేశవ్యాప్తంగా. అందులో భాగంగానే ఆ మధ్య రిబ్బన్లు కట్టుకోవడము, ర్యాలీలు నిర్వహించడము, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహించడము, ఇప్పుడు వచ్చేసి రేపు బుధవారం రాత్రి 9 గంటల నుంచి 9 గంటల 15 నిమిషాలు, అంటే 15 నిమిషాల వరకు తమ తమ ఇళ్లలో అందరూ లైట్స్ ఆఫ్ చేసి తమ నిరసనను వ్యక్తపరచవలసిందిగా అందరినీ, ప్రజాస్వామ్యవాదులను, లౌకికవాదులను, ముస్లిమ్స్ను, హిందూ సోదరులను అందరినీ కోరుతున్నాము. ఈ చట్టం ఏదైతే ఉందో ఇది ముస్లిమ్స్ కోరుకోలేదు. మా మీద దీన్ని తెచ్చి ఈ ప్రభుత్వం రుద్దుతా ఉంది. ఆ మధ్య కొంతమంది దీని గురించి మాట్లాడుతూ మాకేదో అవగాహన లేనట్టు ఏవేవో అవాకులు చవాకులు దీని గురించి, ఈ చట్టం గురించి తెలుసుకోవడం జరిగింది. చిన్న ఉదాహరణ ఇస్తాను. దేవాలయాల్లో మనము వేరే వాళ్లను, వేరే మతస్థులను దేవాలయాలకు సంబంధించిన ట్రస్టీలుగా కానీ మెంబర్లుగా కానీ చేర్చుకుంటున్నామా? చేర్చుకోవడం లేదు కదా. అటువంటప్పుడు రాజ్యాంగము ఎవరి మతం గురించిన వ్యవహారాలు వాళ్లే చూసుకోవాలి అని ప్రతి పౌరునికి వాళ్ళ వ్యవహారాలు చూసుకోవడానికి చట్టం మనకు ఒక వెసులుబాటు కల్పిస్తున్నప్పుడు, హక్కు కల్పిస్తున్నప్పుడు దాన్ని కాలరాస్తూ ఈ విధంగా వక్ఫ్ బోర్డులో ఇతరుల ప్రమేయం ఏమిటి అని నేను ఈ మూలంగా ఒక చిన్న ఉదాహరణగా మిమ్మల్ని అందరినీ ప్రశ్నించవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి అందరూ బుధవారం రాత్రి 9 గంటల నుంచి 9 గంటల 15 నిమిషాల వరకు 15 నిమిషాలు తమ తమ ఇళ్లలో, కార్ఖానాల్లో, షాపుల్లో అన్ని చోట్ల లైట్స్ మాత్రం ఆఫ్ చేసి తమ నిరసనను వ్యక్తపరచవలసిందిగా కోరుతున్నాను.
जो भी हमें करना है इसके खिलाफ हम करेंगे और इसको जब तक रिजेक्ट नहीं किया जाएगा हम बराबर तौर पर अपनी जद्दोजहद करते रहेंगे। इस ताल्लुक से बत्ती गुल का प्रोग्राम है। सारे मुसलमान और सेकुलर जहन हिंदू भाइयों से भी हमारी दरख्वास्त है कि वो भी हमारा इसमें भरपूर ताउन करें, साथ दें और 15 मिनट के लिए 30 तारीख चहारशंबे के दिन 9 बजे से 9:15 तक रात में अपने अपने घरों की लाइट और लाइट बंद करने की मुकम्मल कोशिश करें। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
ఈ శాంతియుత ప్రదర్శనలు, ఈ శాంతియుత మార్గాల ద్వారానే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఏదైతే రైతులు 9 నెలల్లో ఢిల్లీ బోర్డర్లో పోరాడి రైతు చట్టాన్ని నిర్వీర్యం చేశారో, రైతు చట్టాన్ని వెనక్కి తీసుకుందో సెంట్రల్ గవర్నమెంట్, అదేవిధంగా మనం పోరాడితేనే ఈ చట్టము వీళ్ళు వెనక్కి తీసుకుంటారు, లేని పక్షంలో వీళ్ళు ముందుకు సాగుతారు. దానిలో భాగంగానే ఈ బత్తీగుల్ ప్రోగ్రామ్ ని ప్రతి ఒక్క భారతీయుడు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా రేపు బుధవారం నాడు రాత్రి 9 నుండి 9 గంటల 15 నిమిషాల వరకు మీ ఇంట్లోని లైట్లను ఖచ్చితంగా ఆర్పి సంఘీభావంగా మన ప్రదర్శన నిర్వహిద్దాం. జై హింద్.